వర్మ వచ్చేసి సరళ దగ్గరికి వస్తాడు. అంటే తన చేత కోర్టులో సాక్ష్యం చెప్పిద్దామని చెప్పి వస్తాడనమాట. ఫస్ట్ తీసుకుని వస్తాడు, మహిని తీసుకుని వస్తాడు. మహిని తీసుకుని వచ్చేటప్పటికి చందు చందుతో అసలు ఈ ఇలా కలుస్తానని చెప్పి అనుకోలేదని చెప్పి అట్లా అంటుంటే, నువ్వు బాధ పెట్టడానికి కాదు వచ్చింది, మీరు ఇంకా వెళ్ళి ఆడుకోండి అని చెప్పి పంపించేస్తారు. పంపించేసిన తర్వాత ఇంకా సరళతో మాట్లాడతారనమాట. నువ్వే బ్రదర్ అన్నావు కదా, సో మీకు ఏది కష్టం వచ్చినా నాకు చెప్పు, మీకు అన్నిట్లో నేను సహాయం చేస్తాను, అన్నిట్లో హెల్పింగ్గా ఉంటాను అని చెప్పి అంటాడు. అని తర్వాత ఇంకా నాగవల్లి ఉంటుందిగా, నోరు ఊరుకోదుగా అంటదనమాట.
అవును.
ఉషా టీచర్ వచ్చేసి కోర్టులో సాక్ష్యం చెప్పిందంటగా, బాలరాజు ఏం తప్పు చేయలేదు, నిర్దోషి అని చెప్పి సాక్ష్యం చెప్పిందంటగా. అంటే తన భర్తను రక్షించుకోవడానికి ట్రై చేస్తుందని చెప్పి బయట టాక్ అనేటప్పటికీ ఏమి అర్థం కాదు సరళకి, స్టన్ అయిపోయి ఉంటుంది. స్టన్ అయిపోతే అంటే అదే సత్యం బాబు ఉషా టీచర్ని చెల్లిలాగా అనుకుంటున్నాడు కదా, సో ఈమె కూడా ఇంకా బాలరాజుని హస్బెండ్ లాగా ఫీల్ అవుతుందని చెప్పి బయట టాక్, అందుకనే రక్షించుకోవడానికి సాక్ష్యం చెప్పింది కోర్టులో వెళ్ళి అని చెప్పి అంటున్నారు. అని అనేటప్పటికీ ఇంకా ఏం మాట్లాడదనమాట. ఏం మాట్లాడకపోతే అంటే బయట అట్లా అనుకుంటున్నారు అందుకని చెప్పి చెప్తున్నాను. అయినా ఇప్పుడు రేపు కోర్టులో మీరు సాక్ష్యం చెప్పాల్సి వస్తుంది, మీ భర్తను చంపిన వాళ్ళకి శిక్ష పడాలి కదా అని చెప్పి వర్మ అంటాడు. మీ భర్తను చంపిన వాళ్ళకి శిక్ష పడాలి కదా, ఎట్లా అయినా మనం గెలుస్తాము, పద్నాలుగు సంవత్సరాలు బాలరాజు శిక్ష పడుతుంది, అది మాత్రం తప్పించుకోవటం ఎవరి వల్ల కాదు, నువ్వు చేయాల్సింది ఒకటే, కోర్టులో ఎప్పుడు రావాలో చెప్తాను, అప్పుడు వచ్చేసి నా భర్తను చంపింది బాలరాజు అని చెప్పి సాక్ష్యం చెప్పు అని చెప్పి వర్మ వర్మ అంటాడు. వర్మ అప్పుడు కారు పంపిస్తాను, వచ్చేసి సాక్ష్యం చెప్పేసి వెళ్ళిపో, తప్పకుండా శిక్ష పడుతుంది అని చెప్పి అనేటప్పటికి ఏం మాట్లాడు ఏం మాట్లాడకపోతే సరే ఇంకా వెళ్ళొస్తాము, ఏదైనా కావాలంటే ఫోన్ చెయ్యి అని చెప్పి దగ్గరికి వెళ్ళి మీరేం బాధపడకండి, మేమున్నాము తోడున్నాము అని చెప్పి నాగవల్లి మొత్తం బాగా నటించేసి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళి మాట్లాడుతుంది అనమాట. ఎలా ఇచ్చాను బావా, ఎలా ఉంది స్ట్రోక్ అంటే చాలా స్ట్రాంగ్ ఇచ్చామని చెప్పి ఆయన మాట్లాడుకుంటుంటే అప్పుడే వస్తుంది బయటికి కావ్య. కావ్య బయటకు వచ్చి, నీ భర్తని జైలుకి పంపించాను, ఇప్పుడు మీ అన్నాన్ని చంపేశాం, మీ భర్త జైలుకి వెళ్ళాడు, ఇంకా నెక్స్ట్ నువ్వే, అసలు ఎంత ధైర్యం ఉంటే మా అక్కని చంపుతావు, దీనికి రివెంజ్ చూడు, చూస్తూ ఉండు, నువ్వు కూడా బతకవు అని చెప్పి అట్లా బెదిరిస్తుంటుంది.
చూసావా?
బెదిరిస్తుంటే పక్కన వర్మ వింటా ఉంటాడు. యాక్చువల్గా వాళ్ళ అక్కని చంపింది వచ్చేసి వర్మ, కానీ ఎవరికి తెలియదు కదా. ఇంకొక వైపు వచ్చేసి హాఫ్ టికెట్ పరిగెత్తుకుంటూ వస్తాడు. పరిగెత్తుకుంటూ వస్తుంటే చిన్ని చిన్ని అంటే ఏమైందంటే బాలరాజు అన్నని విడుదల విడుదల చేశారు, అంటే బెయిల్ మీద విడుదల చేశారు అంటే అవునా అంటే అవును, సరళమ్మ వచ్చి సాక్ష్యం చెప్పింది, నా భర్తని చంపింది బాలరాజు కాదని చెప్పి సాక్ష్యం చెప్పింది, అందుకని చెప్పి బెయిల్ మీద వదిలారు, ఇప్పుడు అమ్మ నాన్న ఇద్దరు వస్తున్నారు అని చెప్పి అనేటప్పటికి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకా అప్పుడే ఆటోలో వస్తారనమాట. ఎవరు, ఉష అంటే కావ్య, కావ్యను బాలరాజు ఇద్దరు వస్తారు. ఇద్దరు వచ్చేటప్పుడు ఇంకా చిన్నికి ఇష్టమైన టాయ్స్ అవన్నీ తీసుకొస్తారనమాట. తీసుకొచ్చేటప్పటికి ఇంకా చిన్ని అయితే తను తను నమ్మలేకుండా హ్యాపీగా ఉంటుంది అనమాట. హ్యాపీగా ఉండేటప్పటికి ఇంకా లోపలికి వస్తారు. లోపలికి వచ్చినప్పుడు నాన్న నువ్వు వచ్చావా, అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను అలా వదులుతారని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు, అత్తయ్య అట్లా సాక్ష్యం చెప్తుందని కూడా నేను చెప్పి అనుకోలేదు అని చెప్పి చూస్తే హ్యాపీ ఫీల్ అవుతుంది. వాళ్ళిద్దరిని చూస్తే హ్యాపీ ఫీల్ అయ్యి హక్ చేసుకొని బాధపడుతూ ఉంటుంది. బాధపడుతుంటే కావ్య వచ్చేసి నీకు ఇష్టమైన జున్ను కూడా తీసుకొచ్చామని చెప్పి అంటే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. హ్యాపీ ఫీల్ అవుతుంటే ఇంకా వాళ్ళ నాన్న వచ్చేసి వాళ్ళ అమ్మకి రోజు ఇచ్చి ప్రపోజ్ చేయటం, వాళ్ళ అమ్మేమో తిరిగి యాక్సెప్ట్ చేయటం, అదంతా ఇంకా నవ్వుకుంటూ అట్లా చూస్తుంటుంది. చూస్తుంటే ఆ నాన్న వాళ్ళ అమ్మనే హక్ చేసుకోవటం అదంతా తనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంటే అసలు ఎప్పుడు ఇట్లానే ఉండాలి, మా అమ్మ నాన్న ఎప్పుడు ఇట్లానే ఉండాలి, మేము ముగ్గురం కలిసి ఉండాలి, మంచిగా హ్యాపీగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఇంకా <laughs> క్లాప్స్ కొడుతుంటుంది. యాక్చువల్గా నిద్రపోతున్నప్పుడు వచ్చిన డ్రీమ్ అనమాట ఇది. డ్రీమ్ వస్తే వాళ్ళ నాన్నమ్మ లేదు, చిన్ని చిన్ని అని చెప్పి కళ నిజంగా దాన్ని నిజం అనుకుని హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఇప్పటికి ఇది.
అయినా ఇది నైట్ పూట వచ్చిందా అంటే నైట్ వచ్చిన కళ నిజమా అంటారు, నిజం అవుదా అంటే లేదు, ఫోర్ ఓ క్లాక్ అయిందమ్మా ఎర్లీ మార్నింగ్, సో నువ్వు కన్నా కళ నిజమే అవుతుంది అని చెప్పి అంటదనమాట. ఇంకా.